హిందూ సమాజం ఇప్పటికైనా మేల్కొని సంఘటితం కావాల్సిన సమయం ఆసన్నమైనదని భావించండి మిత్రులారా. కులాల వారీగా, ప్రాంతాల వారీగా విడదీసి విడదీసి జాతిని నిర్వీర్యం చేస్తున్న వాళ్ళు ఇప్పుడు కొత్త వేషాల్లో మన ముందుకు వస్తున్నారు. వాళ్ళని పసిగట్టండి. ఎందుకంటే జాతి ముసుగులో, కులాల ముసుగులో, ఉప కులాల ముసుగులో మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను మంటగలపాలని, ధ్వంసం చేయాలని కంకణం కట్టుకున్న వాళ్ళు మన ముందు వస్తున్నారు. ఆ వస్తున్న వారిని మనం పసిగట్టాల్సిన సమయం ఆసన్నమైనది మిత్రులారా. ఇప్పటికైనా మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడే ప్రయత్నం నేనే కాదు, నాలాగా మీరందరూ చేయండి. లేదా రాబో రోజులలో రాబో తరాల వారికి మనము విధ్వంసాన్ని మిగిల్చినట్టే. ఇప్పటికైనా ఆలోచించండి. ఈ ప్రపంచ దేశాల్లో మనం గమనించినట్టయితే కొన్ని దేశాలు అంటే క్రిస్టియన్ దేశాలుగా, కొన్ని ముస్లిం దేశాలుగా ఉండేది ఏకైక దేశం భారతదేశం ఒక్కటే హిందూ దేశం. ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛత, ప్రశాంతత ఏ ఒక్క దేశంలో లేదు. మనకు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఏ ఒక్క దేశంలో లేదు. కాబట్టి కులాల ముసుగులో, మతాల ముసుగులో బయట నుంచి వచ్చిన వాళ్ళు మనల్ని విధ్వంసం ఏ విధంగా చేయాలి, మనలో ఐక్యతను ఏ విధంగా దెబ్బ కొట్టాలి, మనల్ని ఏ విధంగా విడదీయాలి, వాస్తవాన్ని అర్థం చేసుకోక మన సంస్కృతి సంప్రదాయాలు పనికిరావు, తాత ముత్తాతలు వేసిన అడుగులలో మనం నడవవద్దు, అసలు వాళ్ళని స్మరించుకోవద్దు, వాళ్ళ పటానికి నమస్కరించవద్దు, అసలు వాళ్ళని దైవం సంపూర్తిగా కూడా భావించకూడదని ఈ యొక్క కొత్త కొత్త పోకడలు రావడం బాధాకరం. ఈ యథార్థాన్ని ప్రతి ఒక్క వ్యక్తి గ్రహించి రాబో రోజులలో అయినా సరే మన సంస్కృతి సంప్రదాయాలని కాపాడడమే కాకుండా మన భావితరాల వారికి అందించే ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరికి ఈ దిశగా అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO. సర్వే జనా సుఖినో భవంతు.